og fever అన్న, ఒకటే O G fever.
ఉంది బ్రో. యాజ్ ఎ ఫ్యాన్ గా కాదు, యాజ్ ఎ కామన్ ఆడియన్స్ గా కూడా వస్తుంటారు.
బ్రో కళ్యాణ్ బాబు ఎలివేషన్స్ కానీ, ఒక్కొక్క బ్యాక్గ్రౌండ్ తమన్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ వేరే level.
ఇంటర్వెల్ బ్యాంగ్ కానీ, interval bang interval bang climax, second half. అసలు సెకండ్ హాఫ్ ఎంత స్పీడ్ గా అంటే లైక్ అరే అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది తెలుసా నిజంగా.
సస్పెన్స్ ఏమవుతుంది ఏమవుతుంది మంచి క్యారీ ఓవర్ చేసాడు.
అసలు అసలు క్లైమాక్స్ లో బ్రో ఒక థీమ్ ఉంటది, ఒక సీన్ ఉంటది ఎస్పెషల్ గా చెప్ప చూడాల్సిందే అసలు అది next level
బ్రో చూడాలి. బీజిఎం ఎలా ఉంది బ్రో? బీజిఎం
చూడండి అన్న,
bro.
Bro Thaman B G M ఎలా ఉంది?
బొమ్మ clock first
Bro తమనన్న బీజిఎం వాళ్ళ అమ్మ పొట్ట నిండా పెట్టింది, ఇంటికి పోతే బిర్యానీ పెట్టింది, అంతగానం చేసిండు బ్రో.
Thaman BGM.
అసలు తమన్తో ఎలివేషన్, తమన్ ఎలివేషన్ వేరు బ్రో.
మ్యాన్స్ రోజు చేశాడా?
మ్యాన్షన్ హౌస్ ఉంది బ్రో.
అది వేరే కొణిదెల తమన్, కన్సిడర్ కొణిదెల తమన్
పెద్దది కొణిదెల తమన్
నుంచి కొలతలకు వచ్చేసిందా?
వచ్చేసాడు.
బాగా వేసాడు టాలెంట్ అది.
సుధీర్ కూడా వచ్చేసిండు.
అన్న కలెక్షన్స్ ఏంటి?
రేపు మాట్లాడదాం, రేపు అర్థమవుతుంది అందరికి.
ఏమన్నా అన్న నువ్వు వన్ ఫిఫ్టీ తక్కువేం కాదు.
ట్రోల్ చేస్తే ప్రతి ఒక్కరికి రేపు అర్థమవుతుంది. ట్రోలర్స్కి ఏం పని లేదు భయ్య. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గ్రూప్ గా ఫామ్ అయిపోయి సినిమా స్టార్ట్ అవ్వక ముందు నుంచే ట్రోల్ చేస్తున్నారు. సో అది కామన్ అయిపోయింది. Just leave about the troller, just enjoy the power star mania. అసలు నువ్వు నువ్వు వెళ్తావు ఒక సాటిస్ఫాక్షన్, ఒక హ్యాపీనెస్, ఒక ఫ్యాన్ ఫీలింగ్ తో వస్తావు భయ్య బయటికి నువ్వు. అది వేరే లెవెల్ అది.
సీక్వెల్ ఏదో ఉందంట.
పన్నారు.
అన్ని ఇక్కడ చెప్పేస్తాను, చూడాలి భయ్య థియేటర్లో.
Okay bye.
Thank you.